మన జనరల్ సెక్రటరీ సాని సీతారావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన వైస్ ప్రెసిడెంట్ పిల్లి శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన ట్రెజరర్ ఎంబారి శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన college principal sir Ashok sir గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన మాజీ ప్రెసిడెంట్ ఎర్ర నరసయ్య గారిని వేదికపైకి ఇప్పుడు
అవి వెళ్తుంటాయి అన్న, ఒకటి ఇచ్చి కప్పాలి, ఒకళ్ళు ఇయ్యాలి, ఒకళ్ళు కప్పాలి.
ట్రెజరర్ గారు సిరిసిల్ల వేణుగోపాల్ గారు, ప్రెసిడెంట్ హైదర్ అలీ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్య సలహాదారులు రామేశ్వరరావు గారు సార్ గారిని వేదికపైకి, మన జాయింట్ సెక్రటరీ చింత నరేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన వాకర్స్ అసోసియేషన్ పురుషోత్తం రెడ్డి అన్న గారిని వేదికపైకి
సృష్టికర్త అనేది ఒకటి ఓకే.
అన్న కవర్ ఫోటో మన కార్యక్రమం అందరికి దానికి
కలుతలేరని అన్నాడు అన్న.
మళ్ళీ అందరు అయినాక ఒకసారి అందరం నిలబడి ఫోటో క్లాప్తో అభినందనలు తెలియజేస్తున్నాం. ట్రెజరర్ సిరిసిల్ల క్లాప్స్. చప్పలు కొట్టు, చప్పలు కొట్టు, బాగా ఆనందంతో కొట్టు. వైస్ ప్రెసిడెంట్ హైదర్ అలీ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. హైదర్ అలీ
అటు జరుగు.
మన
ఓకే.
చాలా హ్యాపీ దర్శన భాగ్యం.
My best student.
అందుకే రిపోర్టర్ అయ్యి
మన గౌరవ ముఖ్య సలహాదారులు రమేష్ సార్ గారు, ములాస్కు రాజన్న గారిని వచ్చి మన ప్రిన్సిపల్ గారిని సన్మానించవలసిందిగా సాల్వతో కోరుతున్నాను.
అటు చూడు.
వారధిగా ఉండి మరియు ప్రజలలో ఉండే సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తూ వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నటువంటి అత్యున్నతమైన ప్రొఫెషన్లో ఉండి మనందరికీ సేవా భావాలను కలిగిస్తున్నటువంటి Telangana Union of Working Journalist Association Jagtial district వారికి మన అసోసియేషన్ తరఫున, SKNR walkers association తరఫున మన చిన్న సన్మానం చేసి గౌరవించుకోవాలనుకుంటున్నాము. దాంట్లో భాగంగా నేడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా
ఏమైనా కానీ ఈ ఏ ఇష్యూలైనా కానీ మన విలేకరులు ఇప్పుడు లక్ష్మీరెడ్డి చెప్పినట్టు చిన్న సమస్యనైనా పెద్ద సమస్యనైనా ప్రజలకు తీసుకొచ్చేది వాళ్ళే అతిరథ మహారథులు. మాకున్నది ఇక్కడ ఎల్లవేళలా 24 గంటలు అవైలబుల్ ఉండేది మా సంఘానికి. అంటే జిల్లాలో మొత్తం ఉండేది వాళ్ళు, కానీ మాకుండేది మన పురుషోత్తమ అన్న గారు. మా SKNR walker అసోసియేషన్ను ఇంత వెలుగులోకి తెచ్చింది అన్నగారని చెప్పక తప్పదు. దాన్ని అనుగుణంగా చెప్పంగానే ఈ వార్త రాయగానే మీ మీడియాలో పెడుతూ ఉండటం వల్ల మీరు కూడా మా సంఘాన్ని బలవృద్ధికి చేసినారు. మీకు ఎల్లవేళ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైన చీటి శ్రీనివాసరావు గారు సౌమ్యుడు, మృదుభాషి, గతంలో బాగా అనుభవాలు ఉన్నాయి వారితోని, వారికి అధ్యక్షులు, అదేవిధంగా సంపూర్ణాచారి ప్రధాన కార్యదర్శి గారికి, హైదర్ అలీ గారికి, పురుషోత్తం రెడ్డి గారికి, శేఖర్ గారికి, రాజేందర్ సిరిసిల్ల వేణుగోపాల్ గారికి ప్రత్యేకంగా ఈ సభా కార్యక్రమం ఏర్పాటు చేసిన వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుండారపు సురేష్ గారికి, అదేవిధంగా పాలెం నరసన్న గారికి, కార్యదర్శి గారికి, గీతా విద్యాలయం ప్రెసిడెంట్ వచ్చింది.
సిరిసిల్ల వేణు.
ఇది హీరో మంచి తలమానికం, అంటే ఎంత కోఆపరేషన్ ఎంత బాగున్నదానికి నిదర్శనం. వారికి, ప్రాథమిక సభ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ముఖ్యంగా అడ్వకేట్స్ ఉన్నారు, గండ్ర రామేశ్వరరావు గారు సీనియర్ మోస్ట్ is. ఒకప్పుడు కాలేజీలో ఇట్లా తిరుగుతుంటూ తిరుగుతుంటే అన్ని అవి పగుళ్ళు ఉన్నాయి, సీసాలు అవి ఉన్నాయి, అశోక్ భాయ్ ఇవి తీయాలి అని చెప్పి అక్కడ అంకురార్పణం చేసిండు. దాంతో మీరందరూ రావడం జరిగింది. గ్రౌండ్ కూడా డెవలప్ అయింది. ఇవాళ మన గౌరవ MLA గారు సంజయ్ కుమార్ గారు 50 లక్షలతోనే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే ఎంతో ఆహ్లాదకరంగా నిరుద్యోగులకు ఉపయోగపడుతుంది, వాకింగ్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఉదయం సాయంత్రం వేళలో ఎక్కువగా దీన్ని ఆహ్లాదకరమైన పచ్చడి చెట్లు వాతావరణం తీసుకొని అది చేస్తున్నారు. కాబట్టి నిజంగా వాకర్స్ అసోసియేషన్కు మా కళాశాల చాలా రుణపడి ఉంటుంది. మీరు మాలో ఒక అంతర్భాగమే.
ఈ విధంగా మనం దశ దిశల కాలేజ్ పేరు వెళ్తే ఎంతో అడ్మిషన్స్ వస్తాయి, మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు అతి త్వరలో 60 సంవత్సరాలు జరుపుకోబోతున్నాము. మీ అందరి సహకారం, ప్రాథమిక సభ్యులది, ఎన్నికైన సభ్యులది, ముఖ్యంగా మీడియా మిత్రులకు, అధ్యక్షులకు, ప్రెసిడెంట్లకు దయచేసి దీన్ని వైడ్ పబ్లిసిటీ చేసి సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇతరులకు కూడా అంటే ఈ కార్యక్రమంకు ఇంత ఘనంగా సన్మానం చేసినందుకు వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీకి, బాడీకి, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు కూడా మాతో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏమైనా కష్టం వచ్చినప్పుడు మీరు కూడా మమ్మల్ని మా వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తారనే నమ్మకం ఆకాంక్షిస్తున్నాను. ఇది నేను కూడా ఇక్కడ ఈ కళాశాల పూర్వ విద్యార్థిని, ఇదే కళాశాలలో డిగ్రీ చదివాను. అశోక్ అన్న చెప్పినట్టు 60 వసంతాలు పూర్తి చేసుకొని ఒక సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆ నేపథ్యంలో కళాశాల ఔన్నత్యాన్ని, ఈ గొప్పతనాన్ని కూడా ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. మనందరం కలిసి మనం చదువుకున్న కళాశాలను ఒక మంచి స్థాయిలో నిలబెట్టేందుకు మనవంతు కృషి చేద్దాం. అందులో నేను కూడా ఒక సమిధలాగా ఉంటానని చెప్పేసి మీకు మరొకసారి మాట ఇస్తూ, చాలా నిజంగా చెప్తున్నా, ఇంత మంచి వాకర్స్ అసోసియేషన్ చేస్తున్న కృషిని మేము కూడా అంటే వాస్తవంగా నేను దగ్గర నుంచి చూడలేకపోయినా దానికి నేను చింతిస్తూ, ఇక నుంచి మీ వెంట నేను ఏ విషయంలోనైనా నడుస్తానని, మీకు వెనుదన్నుగా, మీకు మేము మాకు మీరు అన్నట్లుగా ప్రతి విషయంలో ముందుకు సాగుదాం. మీ పెద్ద మనసు చాటుకొని మమ్మల్ని ఈరోజు ఇక్కడికి పిలిచి ఇంత మంచి ఘన సత్కారం అందించినందుకు నిజంగా మేము జీవితాంతం రుణపడి ఉంటామని చెప్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.